అంధత్వాన్ని నివారించాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం కంటి వెలుగు కార్యక్రమాన్ని ప్రారంభించింది. 18 సంవత్సరాల వయసు పైబడిన వారికి కంటి పరీక్షలు చేయనున్నారు. మొత్తం 28 బృందాలతో 100 పని దినాల్లో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి జిల్లా వ్యాప్తంగా శిబిరాలను ఏర్పాటు చేశారు. కంటి వెలుగు కార్యక్రమంపై ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారని అంటున్న రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డితో మా మహబూబ్ నగర్ జిల్లా ప్రతినిధి రహీం ఫేస్ టు ఫేస్.
ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కంటి వెలుగు కార్యక్రమం జోరుగా సాగుతుందని చెప్పవచ్చు. రెండో విడత కంటి వెలుగు కార్యక్రమంలో భాగంగా ఈరోజు వనపర్తి జిల్లా కేంద్రంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు కంటి వెలుగు కార్యక్రమాన్ని ప్రారంభించారు. కంటి వెలుగు యొక్క పూర్తి లక్ష్యం ఏందో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, కంటి వెలుగు యొక్క పూర్తి లక్ష్యం ఏంటి?
నివారించదగినటువంటి అంధత్వాన్ని ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రజలకు పరీక్షలు చేయించి అంధత్వాన్ని నివారించి ప్రజలకు మెరుగైనటువంటి కంటి చూపు వచ్చేలా వైద్యపరమైనటువంటి అన్ని రకాల సహాయ సహకారాలు అందించాలని, పూర్తిగా ఒక పైసా కూడా ప్రజల ఖర్చు కాకుండా ప్రభుత్వ ఖర్చుతో పరీక్షలు కానీ, వాళ్ళకి అవసరమైన మందులు కానీ, వాళ్ళకి అవసరమైన కళ్ళద్దాలు కానీ, ఆ తదనంతరం అవసరమైన ఆపరేషన్లు కానీ ప్రతిదీ కూడా ప్రభుత్వ యాజమాన్యంలో, ప్రభుత్వ ఆధ్వర్యంలో ప్రజలకు సాంత్వన చేకూర్చాలనేటువంటిది ఉద్దేశము. చాలామందికి పరీక్షలు చేయిస్తే తప్ప వాళ్ళకు ఉండేటువంటి కంటికి సంబంధించినటువంటి సమస్య లేదా రుగ్మత లేకుంటే వాళ్ళకున్న బాధ అనేటువంటిది ఎంతో మనకు తెలిసి రాదు. అందుకే పరీక్షలు అత్యంత అవసరం. దాన్ని దృష్టిలో పెట్టుకునే ఈ జిల్లాలో 4,52,000 మందిని పరీక్షలు చేయడానికి మేము నిర్ధారించుకున్నాము. 18 ఏళ్ల పైబడినటువంటి వయసు ఉన్నటువంటి వాళ్ళు మొత్తం ఒక 28 టీంలతో 100 వర్కింగ్ డేస్ లోపల ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేయడం కోసం శిబిరాలన్నీ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మొత్తం సమాయత్తం చేసినాం. అన్ని శాఖల ప్రభుత్వ ఉద్యోగుల యొక్క సమన్వయాన్ని వైద్య శాఖకు జోడించి మరి జిల్లా యంత్రాంగం వైద్య ఆరోగ్య శాఖ తరఫున ఈ కార్యక్రమం అంతా కూడా నిర్వర్తిస్తూ ఉన్నది. ఇవాళ చాలా పెద్ద ఎత్తున ఈ క్యాంపులను ప్రారంభించుకోవడం జరిగింది. జిల్లాలో ప్రజలు చాలా చాలా సంతోషంగా, చాలా చాలా సాంత్వన ఫీల్ అవుతున్నారు. అంటే మేము కోరలేదు అసలు, కానీ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి మా కోసం మొత్తం సమాజం మొత్తం ప్రజలు మొత్తం రాష్ట్రంలో ఉండేటువంటి 4 కోట్ల మందికి 18 ఏళ్ల వయసు మించినటువంటి ప్రజలందరికీ కూడా పరీక్షలు చేయించాలని నిర్ణయించడం అనేది చాలా చాలా సంతోషదాయకం అని చెప్పి ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. సాటర్డే సండే అంటే శని ఆదివారాలను మినహాయిస్తూ, ప్రభుత్వ సెలవు దినాలను మినహాయిస్తూ 100 రోజుల లోపల ఇది చేయాలి. ఎక్కువ జనావాసాలు ఉండి ఎక్కువ జనాభా ఉండేటువంటి ప్రాంతాలలో 4 రోజులు ఎక్కువ అవుతుంది, మిగతావి కొంచెం ముందు అవుతాయి. అంటే 100 రోజుల లోపల 10-15 రోజుల లోపల పూర్తి అయ్యే క్యాంపులు కొన్ని ఉంటాయి, 100 రోజుల దాకా నడిచే క్యాంపులు కొన్ని ఉంటాయి. సో అక్కడ ఉండేటువంటి జనాభాను బట్టి ఈ క్యాంపుల యొక్క పని కొనసాగుతుంది అనమాట. 100 రోజుల లోపల పూర్తి చేస్తాం. 100 అంటే ప్రారంభించిన రోజు నుంచి 100 కాదు, 100 పని దినాలు, 100 వర్కింగ్ డేస్ లోపల ఈ మొత్తం కంటి వెలుగు కార్యక్రమం తెలంగాణలో ఈసారి మొదలుపెట్టినటువంటి ఈ ఫేజ్ మొత్తం కార్యక్రమాన్ని పూర్తి చేస్తాం.
కంటి వెలుగు యొక్క కార్యక్రమం వల్ల ప్రజల నుండి ఎలాంటి స్పందన వస్తుంది?
చాలా అద్భుతంగా ఉంది. ప్రజలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, చాలా చాలా హ్యాపీగా ఉన్నారు.
ఓకే, ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది కంటి వెలుగు కార్యక్రమం వల్ల అని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు అంటున్నారు. కెమెరామెన్ షౌకత్ రహీం, 6TV వన.